హాయ్ అండి అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మనకైతే karthikamasam దగ్గరలో ఉంది కదండి. karthikamasam కోసం నేనైతే ఎలా అరేంజ్ చేసుకుంటానో, ఎలా సర్దుకుంటానో మీకైతే చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియో ఫుల్ వరకు చూడండి, లేకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, నో ప్రాబ్లం. karthikamasam నెలలు మనం చాలా నిష్టగా అయితే పూజ అయితే చేస్తాము. పొద్దుట సాయంత్రం అయితే దీపారాధన పెట్టుకుంటాం. అలాగే తులసి కోట దగ్గర ఇంట్లో దీపారాధన పెట్టుకుంటే చాలా మంచిదండి. పూజ కోసం మనం చాలా చాలా వెరైటీ సామాన్లన్నీ కొనుక్కుంటాము. అలాంటివి కాకుండా ఒక్కటిలా పసుపు కుంకుమ ఉన్న డబ్బా అయితే కొనుక్కుంటే మనకి చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఇదైతే మనకి ఎంతో కాస్ట్ ఉండదు, 70 80 రూపీస్ ఉంటుంది. నేను కొన్నప్పుడే 4 years అవుతుంది. మ్యాక్సిమం ఇప్పుడైతే ఒక 100 రూపీస్ అవ్వి ఉంటుంది. ఇలాంటిది మన ఇంట్లో ఉందనుకో చాలా ఈజీగా ఉంటుంది. temple కి వెళ్ళినా ఇంట్లో పూజ చేసుకున్నా అన్నీ ఒక దాంట్లోనే ఉంటాయి కాబట్టి మనం అంత మాట లేకవలసిన పని ఉండదు. అంటే వేరే వేరే డబ్బాల్లో వేసుకుంటే సామాన్లు కూడా ఎక్కువగా అయిపోతాయి కదండి. డబ్బా అయితేనండి పూజా స్టోర్లోనే దొరుకుతుంది, అలాగే ఫ్యాన్సీ స్టోర్లో కూడా దొరుకుతుందండి. ఏదైతే కొనుక్కుని తెచ్చుకోండి. ఇంకా నేనైతే ఫస్ట్ గుండా అయితే పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ పసుపు అయితే ముందు నేను డబ్బా నుంచి తీసి డబ్బా క్లీన్ చేశాను కదండి, అదనమాట. మా అమ్మాయి ఆడించిస్తుందండి పసుపు కుంకుమ కూడా, అమ్మ దగ్గర నుంచే తెచ్చుకుంటాను ఎక్కువగాని. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే ఈ లోపు అయితే వెళ్ళలేదు, మ్యాక్సిమం 6 months అయిపోతుంది వెళ్ళైతేని. ఇంకా నేనైతే ఇక్కడైతే మామూలుగా కిరాణా స్టోర్లో అయితే కొనుక్కు తెచ్చుకున్నాను. కుంకుమ చాలా డిఫరెంట్గా ఉందండి. మనం ఆడించుకున్న కుంకానికి ఈ కుంకానికి చాలా డిఫరెంట్ అనమాట. చూడండి ఎలా ఉందో, ఎక్కువ కలర్ లేదు, ఏదోలా ఉంది. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను, కాకపోతే నాకు అసలు సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకా తప్పదు కదా, ఇంకా పూజల టైంలో కన్ఫామ్గా ఉండాలి కాబట్టి ఇంక తెచ్చేసుకున్నాను అనమాట. ఇంక పసుపు కుంకుమ అయితే వేసేసుకున్నాను. అలాగే అక్షింతలు అండి, అక్షింతలు కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. చాలామంది పసుపు అక్షింతలు కూడా కలిపేసి ఉంచేసుకుంటున్నారు. పసుపు అక్షింతలు అయితే మనకి ఒక్క రోజు కన్నా ఎక్కువ పనిచేయవండి. మామూలుగా ఇలా ఆవు నెయ్యితో కలుపుకున్న అక్షింతలు అయితే మీరు 1 year కూడా వాడుకోవచ్చు, దానికి ఎలాంటి అంటూ ఉండదన్నమాట. నేనైతే అక్షింతలు ఎప్పుడు కలుపుకున్నా ఇలా పచ్చకర్పూరం, జవాది పౌడర్, ఆవు నెయ్యి వేసి అయితే కలుపుకుంటానండి. మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. దానికోసం ఇవి వేసుకుంటాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నా దగ్గర ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. మిమ్మల్ని ఇలా వేసుకోమని అయితే చెప్పట్లేదు. ఎవరికైనా మీకు కలుగుతుంది వేసుకోగలం అనుకుంటే కనుక తెచ్చుకుని అయితే వేసుకోండి. ఓన్లాంటి మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఉంటే కనుక ఇవన్నీ స్కిప్ చేసేయండి. ఇలా నేను చేశానని మీరు అసలు చేయవద్దు. ఆవు నెయ్యి ఒకటి కలుపుకుని పసుపు వేసుకుని కలుపుకుంటే చాలు. ఓన్లీ స్మెల్ కోసం మాత్రమే చేస్తున్నాను నేను. ఇంకా ఆవు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నేను ఆవు నెయ్యి ఇంట్లోనే చేసుకుంటాను, ఎందుకంటే ఆవు పాలు అయితే వేయించుకుంటున్నానండి అప్పుడే 3 months నుంచి. ఎందుకంటే బయట కొన్న ఆవు నెయ్యి అంటే నాకు అసలు కొంచెం కల్తీ ఉంటుందని అనుమానం అనమాట. దానికోసం ఏం చేశానంటే ఆవు పాలు అయితే వేయించుకుంటున్నాను. 3 మంత్స్ నుంచి ఆవు పాలు చేయించుకుంటే మనకు ఆవు నెయ్యి అయితే వస్తుంది కదా, నేనే ఆవు నెయ్యి అయితే చేసేసుకుంటున్నాను. పీరియడ్స్ టైంలో అయితే ఆవు నెయ్యి తొక్క అయితే తీయను, 5 డేస్ వరకు ముట్టుకోను అనమాట. కాయనింకా పాలు అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నార్మల్ డేస్లో అయితే తీసుకుని అయితే స్టోర్ చేసుకుంటాను. అలాగే చాలా నెయ్యి అయితే స్టోర్ చేసుకున్నానండి. అంటే ఇంకా ఫ్రైడే పూట కూడా నేను దీపాలు పెట్టుకుంటాను కదండి, కామాక్షి దీపం అయ్యిని, దానికోసం కూడా వాడేస్తున్నాను. ఇంకా ఉందన్నమాట కాయాలి మళ్ళీని. మనకి karthika masam అంటేనే ఆవు నెయ్యి, నువ్వుల నూనె అంటారు. ఎక్కువగా అయితే ఆవు నెయ్యి అంటారు. నేనైతే ఎక్కువగా విన్నది చిన్నప్పటి నుంచేనే. ఆవు నెయ్యి కొనాలంటే మధ్యతరగతి వాళ్ళకి చాలా కష్టం అండి. ఎందుకంటే కేజీ 800, ఇప్పుడైతే 1000 రూపాయలు కూడా అయిపోయి ఉంటుంది మ్యాక్సిమము. దానికోసం అయితే నేనైతే కొనలేను అనమాట. ఎందుకంటే మళ్ళీ మధ్యతరగతి వాళ్ళకి ఆవు నెయ్యి కొని అంత సీన్ ఉండదు. కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుంటారు. నేనైతే ఎప్పుడూ అంత కేజీ కేజీ అయితే కొనలేదండి. నార్మల్గా 10 రూపాయల ప్యాకెట్లు, 20 రూపాయల ప్యాకెట్లు కొనుక్కు తెచ్చుకుంటాను తప్ప ఆవు నెయ్యి అయితే ఎక్కువ కొనలేదు. అలాగే హారత కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ఆ బిళ్ళలు కూడా దాంట్లోనే వేసేసుకోండి. ఇంకా పటిక బెల్లం ముక్కలండి, బెల్లం ముక్కలు వేసుకోవచ్చు. నా దగ్గర అయితే బెల్లం లేదనమాట ఇప్పుడైతేనే. అమ్మ వాళ్ళు పంపమని చెప్పాను. అమ్మ వాళ్ళు పంపిన తర్వాత బెల్లం ముక్కలు అయితే కొట్టుకుంటాను. ప్రజెంట్ నా దగ్గర పటికి బెల్లం ముక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కలు అయితే వేసుకుంటున్నాను అనమాట. అంటే temple కి వెళ్ళామనుకో ఏ గుడి దగ్గరైనా పెట్టుకోవడానికి ఉంటుంది కదా. కాయలు పెట్టుకోవాలంటే మన వల్ల అవ్వదు కదండి, అట్టుపళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇవైతే కొద్ది కొద్దిగా చిన్న చిన్న మందారాకుల్లో పెట్టేసుకున్నామనుకో నైవేద్యం కింద ఉంటుంది కదండి. అవి పెట్టుకున్న తర్వాత ఒక అగ్గిపెట్టె అనమాట. అగ్గిపెట్టె అయితే కన్ఫామ్గా ఉండాలండి. ఎన్ని అగ్గిపెట్టెలు పెట్టుకున్నా నిజంగానే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో విధంగా తడిచిపోతుంది, అసలు అవ్వదనమాట. అగ్గిపెట్టె అయితే 2 పెట్టుకున్నా తప్పులేదు నిజంగా ఉండానే. అయితే ఒకటైతే పెట్టుకున్నాను. అలాగే చిల్లర డబ్బులు కూడా పెట్టుకుంటానండి నేను. అక్కడ ఎవరైనా ముష్టి వాళ్ళు అయ్యి ఉంటారు కదా గుడి దగ్గర, గమ్మున వేయటానికి ఉంటుంది కదా అని చెప్పేసి మ్యాక్సిమం 5 రూపీస్ కానీ 10 రూపీస్ కానీ కాయిన్స్ ఉంటే పెట్టుకుంటాను. అలాగే ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, 15 రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా, అలాగే ఒక 6 7 దాంట్లోనే వేసేసుకున్నాం అనుకో ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా అయితే బాక్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ బాక్స్ అండి నేను అప్పుడే 4 ఇయర్స్ అయిందనమాట కొని, చాలా డేస్ అయిపోయింది, అందుకే పాతది అయిపోయిందనమాట. ఇంకా నాకు ఇది సెంటిమెంటు, ఇదే వాడుకుంటాను నేను. పూజ దగ్గర కూడా ఎక్కువగా వీడియోస్లో కూడా అదే ఉంటుంది కదండి. ఇంకా పసుపు కుంకుమ అయితే అన్నీ వేసేసుకుని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. మీకు పసుపు కుంకుమ ఆ డబ్బాల్లో నిండిపోతే కనుక తర్వాత వేసుకోండి. ఎక్కువ ఎక్కువ వేసుకున్నా సరే గుడ్లకు పట్టుకెళ్ళినప్పుడు అటు ఇటు కదిలిపోతూ మొత్తం అన్నీ కలిసిపోతాయి అన్నమాట. అలాగే చాలాసార్లు అయితే నాకు కలిసిపోయినాయి, ఎక్కువ ఎక్కువ వేసేస్తాను నేను. ఫుల్గా ఉండాలి, ఏదైనా నిండుగా ఉండాలనుకుంటాను. అందుకనే ఈసారి ఏం చేశానంటే కొద్ది కొద్దిగానే వేసుకున్నాను. నాకు అవి నిండిన తర్వాత మళ్ళీ వేసుకుందాం కదా అని చెప్పేసి ఇంక వేసుకున్నాను అనమాట. ఇంక పసుపు కుంకుమ కూడా స్టోరేజ్ అనమాట. ఇలాగే కవర్లతోటే పెట్టేసుకుంటానండి, తీయనమాట.
తీస్తే మళ్ళీ ఏదైనా పురుగు పట్టేస్తుందేమో అని భయం అండి. పసుపు డబ్బాలు కదండి, అలాగే ఉంటాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నా సరే పసుపు అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది పచ్చకర్పూరం అండి. విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కదండి. అలాగే శివయ్యకి విభూతి కొన్నాను అభిషేకం చేయటానికి. అలాగే ముగ్గు కూడా పెట్టుకున్నానండి. temple కి వెళ్తే ముగ్గు పెట్టుకోవడానికి డబ్బాలు వేసి పెట్టుకున్నామనుకో ఈజీగా ఉంటుంది కదా. అలాగే జవాది పౌడర్ అనమాట. karthikamasam అనేటప్పటికీ నోములు, వ్రతాలు, పూజలు అన్నీ ఉంటాయి కదండి. ఇలా అన్నీ కొనుక్కుని దగ్గర పెట్టుకున్నామనుకో ఇంకా పూజ టైంకి ఏమేమి సరుకులు కావాలో తర్వాత ఆ లిస్ట్ తెచ్చుకోవచ్చు అనమాట. దానికోసం అండి. ఇంకా ఆవు నెయ్యి మా ఇంట్లోనే నేను కాసుకుంటానని చెప్తున్నాను కదా, అదనమాట. ఒక పావు కేజీ అయితే వచ్చిందండి. ఇంక నేను పూజ చేసుకుంటాను కదా, ప్రతి శుక్రవారం మంగళవారం ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటాను కాబట్టి ఇంట్లో చేసుకున్న ఆవు నెయ్యి చాలా ప్యూర్గా ఉంటుంది కదండి, ఎలాంటి కల్తీ ఉండదు కదా, చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. నేను ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపం అయితే ఏం పెట్టనండి. సోమవారం నాకు వారాలు అయినప్పుడు మాత్రం ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటాను. ఆవు నెయ్యిలో అయితే ఒత్తులు అయితే నానబెట్టేసుకుంటానండి. ఇంకా నువ్వుల నూనె కూడా తెచ్చుకున్నాను. నువ్వుల నూనెతోటి అలా అలా కంబైన్డ్గా పెట్టుకుంటాను. సపోజ్ ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతో కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. మీరు ఆవు నెయ్యితోటి ఒత్తులు నానబెట్టేసుకుని కొబ్బరి నూనె వేసి దీపారాధన చేసుకోండి. అలా అయినా సరే మనకు సాటిస్ఫాక్షన్ కలుగుతుంది కదా. ఈ బొడ్డొత్తులన్నీ నేను ఆవు నెయ్యిలో అయితే నానబెట్టేశాను. నా దగ్గర పత్తి ఉందండి, ఆ పత్తితో అయితే కొద్ది కొద్దిగా ఒత్తులు అయితే చేసుకున్నాను. రెడీమేడే కొనేస్తాను ఎప్పుడు ఒత్తులు, బొడ్డొత్తులు కానీ నార్మల్ ఒత్తులు కానీ నేను ఇంట్లో ఏం చేయనండి. మొన్నోసారి అయితే పత్తి తెచ్చుకున్నాను అనమాట. అంటే వరలక్ష్మి పూజకి అమ్మవారికి వస్త్రం కింద చేయడానికి అయ్యిని అది తెచ్చుకున్న పత్తిని అయితే ఇలా అయితే కొద్ది కొద్దిగా ఒత్తులు అయితే చేసుకుని ఇంకా ఆవు నెయ్యిలో అయితే నానబెట్టేసుకున్నానండి. చూసారు కదా ఎంత పసుపుగా ఉన్నాయో ఒత్తులైతేని, భలే అనిపిస్తుంది. karthikamasam నెలలు చాలా బాగా ఉంటుంది కదండి. టెంపుల్స్లో కానీ మన ఇంట్లో కానీ నిజంగా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆ శివయ్యని తలుచుకుంటూ ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూ శివనామ స్మరణలో ఉంటే చాలా మంచిది. అలాగే ఈ ఒత్తులండి నార్మల్ ఒత్తులు అనమాట. ఇదైతే ప్యాకెట్ కొనేసాను. ప్యాకెట్ వచ్చి 20 రూపాయలు పడుతుంది ఈ ప్యాకెట్. ఇంకా కొద్దిగానే ఆవు నెయ్యి ఉంది కదండి, ఇంట్లో కూడా నేను ఆవు నెయ్యి ఒత్తులు వేసేసి కొబ్బరి నూనె వేసి దీపారాధన చేసుకుంటానండి. నేను చేసిందే చెప్తున్నాను. నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనెతో చేస్తాను, లేకపోతే కనుక కొబ్బరి నూనె వాడతాను. నేను చేసేది చెప్పాలి కాబట్టి చెప్పేస్తాను. నిజంగానే మనకి ఆవు నెయ్యి ఒత్తు పెడితే చాలండి. అంటే భగవంతుడు అది ఇది పెట్టమని అనలేదు, కానీ మనం పెట్టుకున్నది మాత్రమే ఇది. ఆవు నెయ్యితో పెడితే మంచిది అంతే. అంతేగాని మన స్తోమతకి ఎక్కువగా చేయమని భగవంతుడు చెప్పలేదు. మీ స్తోమత అంత ఎక్కువగా ఉందనుకుంటే పెట్టుకోండి, నో ప్రాబ్లం. నేనైతే అలాంటి వాళ్ళని ఏమనను. మధ్యతరగతి వాళ్ళు మనలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నార్మల్గా ఆవు నెయ్యిలో అయితే ఒత్తులు నానబెట్టేసి కొబ్బరి నూనె వేసి దీపం పెట్టుకోండి, నో ప్రాబ్లం, దానికి కూడా ఏం పర్లేదు.
ఇవి కూడా అయితే ఒత్తులైతే నానబెట్టేసుకున్నానండి. మ్యాక్సిమం నెలలు ఏమీ రావు, కానీ తర్వాత మధ్యలో మళ్ళీ నానబెట్టుకుంటానమాట. ప్రజెంట్ ఇవి ఒక 10 డేస్ వరకు వస్తాయి. తర్వాత మళ్ళీ 10 డేస్ తర్వాత మళ్ళీ పెట్టుకుంటానండి. ఇంకా అగరొత్తులు అయితే తీసుకున్నానండి. ఈ అగరొత్తులు ఏంటంటే 5 in pack అనమాట. 5 ఫ్లేవర్స్ ఉంటాయి. కాకపోతే రీజనబుల్ కాస్ట్లో వస్తుందండి. ఎక్కువగా ఇదే తెచ్చుకుంటాను నేను, ఎందుకంటే మార్నింగ్ puja ఈవినింగ్ puja చేసుకుంటాను కదండి నేను, దానికోసం అయితే ఇదే తెచ్చుకుంటాను ఎక్కువగాని. ఇదైతే 110 రూపీస్ పడిందండి. ఇది వరకు అయితే 80 రూపీసే ఉండేది, అలా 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 110 వరకు వచ్చేసింది అనమాట. కాకపోతే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటాయండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక్కొక్క ఫ్లేవర్ ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలితే కనుక పూజ స్టోర్లో కానీ కిరాణా స్టోర్లో కూడా అడిగినా కూడా ఇస్తారండి. ఈ ఫోటో చూపించండి మీరు కనుక. ఫోటో చూపిస్తే మంచిగా మీకు ఎక్కువ వస్తాయి, అందుకని చెప్తున్నాను, ఎక్కువగా వస్తాయి అన్నమాట. 160 రూపీస్ ఉంటుంది దాని మీద. కాకపోతే 160 కాదు, నేను హోల్సేల్లో కొనుక్కున్నాను కాబట్టి నాకు 110 రూపీస్ పడ్డది. అలాగే గంధం డబ్బా అండి, నేనైతే 2 గంధం డబ్బాలు తీసుకున్నాను. ఒకటైతే అభిషేకానికి, ఒకటైతే ఫోటోలకై బొట్లు పెట్టడానికి. అలాగే కుబేర కుంకుమ కూడా తీసుకున్నాను. అలాగే నువ్వుల నూనె కూడా తీసుకున్నాను. ఇవి కొద్ది కొద్దిగా తీసుకున్నానండి, అంటే నా దగ్గర అమౌంట్ని బట్టి తీసుకున్నాను. తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా కొనుక్కోవాలి. ఒకసారి కొనుక్కోవాలన్నా మన మధ్యతరగతి వాళ్ళకి అవ్వదు కదండి. అలాగే karthika masam కోసం ఇవి తీసుకున్నానండి. ప్రమిదలు అయితే ఒక డజన్ ప్రమిదలు తీసుకున్నాను. ఒక 5 ప్రమిదలు అయితే karthika masam కోసం ఉంచేస్తాను. కానీ ఆ ప్రమిదలు అయితే దీపావళికి, అంటే నాకు పాతవి కూడా ఉంటాయండి దీపావళికి, కొత్తవి కూడా కొనుక్కోవాలంటారు కదండి, అవి ఇవి కలిపి అయితే పెట్టుకుంటానన్నమాట. ఇంకా పువ్వులండి, పువ్వులు అయితే ముందు రోజునాడు తెచ్చుకుని పెట్టేసుకుంటాం కదండి, అంటే నేను తెచ్చుకున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. అలాగే మారేడు దళం అనమాట. మారేడు దళం అంటే చాలా ఇష్టం అండి శివుడికైతేని. కన్ఫామ్గా మీకు దగ్గరలో ఉంటే కనుక కోసేసుకుని తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ప్రతిరోజు శివయ్యకి ఒకటి పెట్టుకోండి చాలు. ఆ శివయ్యకి ఒక్క మారేడు దళం పెట్టి ఒక స్పూనుడు వాటర్ వేస్తే చాలండి, పులకరించిపోతాడు. శివయ్యకి ఆడంబరాలతో పని ఏముండదు. మనం పెట్టే ఒక పువ్వు, ఒక స్పూనుడు వాటర్ వేస్తే చాలు పులకరించిపోతాడు శివుడు. అంత జాలికల వారనమాట. దేవుళ్ళందరిలోని శివుడు చాలా జాలికల దేవుడు అంటండి. మనల్ని వెంటనే మనకు వరాన్ని ఇచ్చేస్తాడు శివుడు. అందుకే శివయ్యకి అంత ప్రత్యేకత ఉంటుంది. అలాగే విష్ణుమూర్తికి కూడా ఈ నెలలు puja అయితే చేసుకుంటాం కదండి. అలాగే జమ్మ చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, అలాగే మారేడు చెట్టు దగ్గర, అలాగే రావి చెట్టు దగ్గర, తులసి కోట దగ్గర, అన్నిటి దగ్గర దీపాలు పెట్టుకుంటారు. అంటే వాళ్ళన్నిటిలోనూ సాక్షాత్తు విష్ణుమూర్తి ఉంటారని చెప్పేసి మన పెద్దల కాడ నుంచి చెప్తూ వచ్చారు కదండి. మీరు ఎక్కడ కుదిరితే అక్కడ పెట్టుకోండి. రావి చెట్టు దగ్గర కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. రావి చెట్టుని శనివారం అయితే ముట్టుకోకూడదు, కనుమ రోజులన్నింటిలోనే ముట్టుకోవచ్చు.
నా దగ్గర అయితే తులసికోట ఉంది కదండి, ప్రతిరోజు తులసికోట దగ్గరే దీపాలు అయితే వదులుకుంటాను. ఎందుకంటే మాకు వైజాగ్లో ఇంకా చెరువులు అలవలు ఏముండవు కదండి. మన విలేజెస్లో అయితే ఇంచక్క కాలువలో అయితే దీపాలు అయితే వదులుకుంటాము. అలాగే తెల్లారకుండా అయితే దీపం అయితే పెట్టేసుకోవాలి తులసికోట దగ్గర. అది విష్ణుమూర్తికి చేరుతుంది. తెల్లారిన తర్వాత అయితే శివుడికి చేరుతుంది అంటారు. అది విష్ణుమూర్తికి సంబంధించిందే కదండి తులసికోట, దానికోసం అయితే తెల్లవారుజామున పెట్టేసుకోవడం మంచిది. ఇంకా ఈ నెలలు నిద్రకి కొంచెం సెలవిచ్చి శివభక్తిలో ఉంటూ శివుణ్ణి పూజిస్తూ మంచిగా పూజలు అయితే చేసుకోండి. ఈ శివయ్య అనుగ్రహం అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు పూజలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని నేను కుకింగ్ వీడియోస్ కన్నా పూజల వీడియోస్కి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను. అలాగే మన వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. అంటే కొత్త వాళ్ళు ఎవరికైనా తెలియని వాళ్ళకి ఇలా సర్దుకోవాలి అలా సర్దుకోవాలని తెలుస్తుందండి. దానికోసం అయితే ఈ వీడియో షూట్ చేశాను. అంటే తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదండి. అది నేను ఏదైనా తప్పు చేసుంటే నన్ను క్షమించండి. ఓకేనండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye. అందరికీ karthika masam శుభాకాంక్షలు.